మనం చూస్తున్నాం మనమేమి ఏదేమి రాజకీయం చేసే కాలే నేనికి నీళ్ళు అంటే చాలా చాలా ఘోరంగా ఉంది ఏ గ్రామంలో పోయి నేను ఎందుకంటే నేను క్యాన్వాస్ ప్రతి గ్రామంలో చూసినాను ఎందుకంటే అక్క జిల్లాలో అయితే నాకు చాలా వాళ్ళు వాళ్ళు చెప్తుంటే నాక కన్నులో నీళ్ళు వచ్చినాయి ఎందుకంటే అంత దరిద్రంగా ఉంది నీళ్ళు లేవు అసలు ఎందుకంటే కెనాల్ నుంచి ఎక్కడ రావు ఎక్కడ ఏమన్నా బోర్లు నుంచి రావు నీళ్ళు బోర్లు వర్షం వస్తే బోర్లు నీళ్లు ఉంటాయి లేదంటే బోర్లు అసలు నీళ్ళు లేకపోతే నీళ్ళు ఎక్కడ పోర్లో వాళ్ళకే అసలు గ్రామాల్లో అయితే అసలు లేక రాకవలసిపోతున్నారు నీళ్లు తినలేక నీళ్ళు లేకపోసం పోల్చిపోతున్నారు కాబట్టి నేను చాలా సార్లు ఎందుకంటే మా నేను మా అధికారంలో ఉన్నప్పుడు ఇన్ఛార్జ్ చేసినప్పుడు జగన్ సార్ ఇన్ఛార్జ్ చేసినప్పుడు నేను ఆయనకి ఇదే విని ఇక్కడ నుంచి క్యాన్వాస్ ఇచ్చి చేసి కోయినా పోయేసారి ఇక్కడ ఆస్వామంలో చాలా నీటి పెద్ద చాలా ఉంది మనకి హెచ్ఎన్ఎస్ కాళ్ళ ద్వారా పైప్ లైన్ వేసుకొచ్చి జోలాపురం దగ్గర వట్టి ఎస్ఎస్ ట్యాంక్ కట్టి ఆ ఎస్ఎస్ ట్యాంక్ నుంచి మొత్తం మండలానికి కంటే మొత్తం నీళ్ళు సప్లై ఇస్తే ఆ నీటి సమస్య తీరుసారి నేను జగన్ సార్ చెప్తే ఆయన వెంటనే అప్పుడున్న కలెక్టర్ సుజనా మేడం గారికి వినిమించి ఆ ఎస్టిమేషన్ ఏమో చేసింటే ఆయన ఆ రోజు దాదాపుగా మూడు వందల ఇరవై కోట్లు వేసిన ఎస్టిమేషన్ అది మనం అధికారులకు వస్తేనే ఖచ్చితంగా నీళ్ళు సమస్య తీర్చాలనేది జగన్ సార్ చెప్పి ఈ కూటం ప్రభుత్వం వచ్చినాక ఎందుకంటే వచ్చినా ఆ బాయ్ మాటలు చెప్పి ఏదో సూపర్ సిక్స్ అని చెప్పి ఆ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ లేదు ఈ రోజు ఆ సూపర్ సిక్స్ వచ్చి ఈ రోజు నీళ్ళలో సమస్య నేనైతే డిఆర్సీ మీటింగ్ లో అయితేనే మీ మామూలుగా జిల్లా పరిషత్ మీటింగ్లు అయితే ఐఏబీ మీటింగ్ ప్రతి మీటింగ్లోనే నేను చెప్తున్నా ఎందుకంటే ఇక్కడ మనకి ఇరిగేషన్ శాఖ మంత్రి మంత్రి ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రి ఇక్కడ ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రి ఆయనకని వినియోగించుకున్నాం సార్ మాకు నీళ్లు రోడ్లు చాలా దరిద్రంగా ఉండ మా ఆల్లూరు మా ఆలూరు కాన్సియస్ లో ప్రత్యేకంగా ఆస్ప మండలం అయితే అక్కాచల్లి మీరు కాల్చుంటే మీరు కలెక్టర్ సార్ కని చెప్పినాను విజిట్ ఒకసారి మీరు చాలా గ్రామాల్లో నీళ్లు నీటి ఎత్తుకు చాలా దరిద్రంగా ఉంది అనే విధంగా నేను కలెక్టర్ కని చెప్పాను అధికారులకు చెప్పినాను వాళ్ళ ఎస్సీలకు చెప్పినా అందరూ చెప్తున్నాను ఇప్పటికని ప్రతిరోజు నేను చెప్తే ఏదో మీటింగ్ అంటే ఖచ్చితంగా ఆసర మండలం గురించి నేను మాట్లాడతాను ఎందుకంటే నీళ్ళు చాలా తదిత్రంగా ఉంది నేను చెప్పాను కాదు గ్రామాలు కాల్చుట్టే అక్కాచలంలోని వరకు మాట్లాడడం వల్ల నేను నీళ్ళు నీళ్ళు సమస్య తీర్చలేని విధంగా నేను చెప్తున్నాను ఇదే ఇది ఆరంభం మాత్రమే ఖచ్చితంగా నెక్స్ట్ మేము కలెక్టరేట్ ముట్టడిస్తాం అదేవిధంగా జిల్లా పరిషత్ కను ముట్టాం ఖచ్చితంగా నీళ్ళు ఇచ్చేంత వరకు ఆస్వర్ నుంచి నేను ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాను నేను ఈ రోజు నుంచి ఈ రోజు నాలుగు సంవత్సరాలు మీరు ఈ నీటి సమస్య వరకు నేను ఖచ్చితంగా మన ఆస్పర నుంచి పోరాడుతున్నాను అక్క చెల్లెం గురించి నేను పోరాడుతున్నాను వినయ ఈ రోజు చెప్తాను అక్కాచలం ఒక్క మాట పిలిచే తల్లికి అందరూ ఆస్ప మండలి మనలే వచ్చి ఈ రోజు మన ఆస్పత్రిలో చౌరస్తాలో వచ్చి ధర్నా చేసిన వాళ్ళందరికీ ఇంకొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు జరుపుతారు ఈ మండలా ఈ ఈ మండలాల సర్పంచ్ కి ఎంపీలకి అందరికీ మన అనబంధ కమిటీలందరికీ ఒక్కసారిగా గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు జరుపుకుంటే సెలవు తీసుకుంటున్నారు